అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ గుణసుందరి మూడవ భాగం. ఆవేశంలో గుణసుందరి చెప్పకూడని రహస్యం చెప్పివేయటం చేత పాపం దైవాధీనం బావిలో పడినప్పుడే ఎలుగుబంటిగా మారిపోయాడు. అతను దుఃఖిస్తూ ఎలాగో పైకి వచ్చి ఇంటి దారి పట్టాడు. పోతే గుణసుందరి చెప్పకూడని రహస్యాన్ని చెప్పివేసిందే కాని వెంటనే తెలిసి వచ్చి గాబరాతో ఇంటికి వెళ్ళి చూచుకునే వరకు తులసి మొక్క వాడిపోయి ఉన్నది. ఇంకేమున్నది, తన అపరాధం మూలాన భర్తకు కీడు మూడింది. గురుశాపం ప్రకారం అతను ఈ పాటికి ఎలుగుబంటిగా మారిపోయి ఉంటాడు అని భరించరాని విచారంతో గోడుగోడున ఏడుస్తూ ఆ తులసి దగ్గరే స్పృహ తప్పి పడిపోయింది. అక్కడ రాజుగారికి చాలా ప్రమాదంగా ఉన్నది. ఏమిటిరా భగవంతుడా అని కోటలో అందరూ చింతిస్తున్న సమయంలో హరమతి కాలమతులు మహేంద్రమణిని తీసుకువచ్చి మహారాజు ఎదుట పెట్టారు. అది చూచి తండ్రి రాజ్యం తమకే దక్కింది కదా అని రూపాహేమలు పొంగిపోయారు. కానీ మణిని చూచి రాజవైద్యుడు ఇది ప్రకాశించటం లేదే అన్నాడు. ఉండండి, మంత్రం చెప్పాలి అంటూ అన్నాతమ్ముళ్ళిద్దరూ అట్టహాసంగా హనుమంతు తోక అని నిగనిగా అని అరుస్తూ మణి చుట్టూ తిరగసాగారు. వాళ్ళు ఎంతగా అరిచినా మణి ప్రకాశించలేదు. ఇదేమి మంత్రమంటూ అందరూ తెల్లబోయారు. నన్ను మోసం చేసి రాజ్యం లాక్కోవటానికి ఏదో రాయి పట్టుకొచ్చారు. వీళ్ల తలలు ఖండించి గుమ్మానికి వేలాడి తీయండి అని మహారాజు గోండ్రించాడు. రాజవైద్యుడు నిదానంగా మణిని పట్టి చూచి దీని లక్షణాలన్నీ సరిగానే కనబడుతున్నాయి. ఇది నిజంగా మహేంద్రమణే, కానీ వీరు దీనికి ప్రయోగించవలసిన మంత్రం మరిచి ఉంటారు అన్నాడు. అయితే ఆ మంత్రమేదో జ్ఞాపకం చేసుకుని ఏడవమనండి అంటూ మహారాజు నిస్పృహతో చెప్పి ప్రాణం మీది ఆశ వదులుకున్నాడు. దైవాధీనం అంటే ఇప్పుడు ఎలుగుబంటి. ఎరుకుల గూడెంలోకి రాగానే అంతా కేకలు వేస్తూ బడితెలు పుచ్చుకుని వెంటపట్టారు. ఆ కేకలకు అదిరిపడి ఏమిటో చూద్దామని గుణసుందరి ఇంటిలో నుంచి యువతలకి వచ్చింది. ఆ ఎలుగుబంటి దీనంగా గుణసుందరి వెనకకు వచ్చి నక్కింది. అది మిమ్మల్ని ఏమీ చెయ్యదు, భయపడకండి, మీ దారిని మీరు వెళ్ళిపోండి అని ఆమె గూడెం ప్రజలను వారించి చేతులారా చేసుకున్న పాప ఫలానికి మొత్తుకుంటూ ఎలుగుబంటిని లోపలకు తీసుకుపోయింది. పట్టరాని దుఃఖంతో గుణసుందరి ఎలుగుబంటి రూపంలో ఉన్న భర్త కాళ్ల మీద పడి తెలియక చేసిన ఈ అపరాధానికి క్షమించమని ప్రార్థించింది. దైవాధీనం ఎలుగుబంటిగా మారిపోవచ్చు. అతనికి ఈ రూపంలో వాక్కు లేకపోవచ్చు. అయినప్పటికీ అతను సర్వజ్ఞానుడాయే. గుణసుందరి మొరవిని దైవాధీనం అక్కడ ఉన్న శ్రీ రాజరాజేశ్వరి విగ్రహాన్ని చూపించి, ఆ తల్లే మనకు దిక్కు కనుక ఆమెను ప్రార్థించు అంటూ సంజ్ఞ చేశాడు. భర్త ఆజ్ఞ తలదాల్చి గుణసుందరి తమ ఎలవేలుపైన దేవికి భక్తితో మ్రొక్కులిడి ప్రార్థించింది. తన భక్తురాలు పతిభక్తి పారాయణురాలైన గుణసుందరి చేసే ప్రార్థనలు కైలాసంలో ఉన్న పార్వతీదేవికి వినపడినాయి. కరుణామయి ఆశ్రిత జన పక్షపాతి అయినటువంటి దేవి పరమేశ్వరునితో ఈ సంగతి చెప్పి గుణసుందరిని అనుగ్రహించవలసిందని వేగిరపెట్టింది. ప్రియసతి అయిన పార్వతి మనవిని పరమేశ్వరుడు ఎప్పుడైనా కాదనగలడా? వెంటనే ఆ దంపతులు కిరాత దంపతులయ్యి గుణసుందరి ఇంటి ముందు అవతరించారు. ఆ ఇంటికి వెళ్ళి తలుపులు తోసుకుని కొంచెం బిచ్చం పెట్టే చిట్టి తల్లి అని వారు అడిగారు. వారిని చూచి గుణసుందరి తన నిర్భాగ్యతత్వానికి చింతిస్తూ బొటబొట కన్నీరు రాల్చింది. అప్పుడు ఆ కిరాత దంపతులు గుణసుందరిని ఓదార్చి, చిట్టి తల్లి, నీ విచారానికి కారణం మాకు తెలుసు. నువ్వు అలా విచారించవలసిన పని ఏమీ లేదు. నీతో ఉన్న ఆ ఎలుగుబంటిని మాకు ఇచ్చివేయి. దానిని ఆటలాడించి ఐశ్వర్యం సంపాదించుకు వస్తాము అన్నారు. ఈ వింత కోరిక వినే వరకు గుణసుందరి బిత్తరపోయింది. ఆమె బిత్తరపాటు చూచి దివ్యుల్ని గుర్తించిన ఎలుగుబంటి వారి వెంట వెళ్ళటానికి సిద్ధపడింది. ఈ వాలకమంతా కనిపెట్టిన గుణసుందరి, మీరు నా మొర ఆలకించి వచ్చిన పుణ్యాత్ములో దేవతలో అయి ఉంటారు, నన్ను కటాక్షించండి అంటూ ఆ కిరాత దంపతులు కాళ్ల మీద పడ్డది. నీకు శుభం చేస్తాములే, నిశ్చింతగా ఉండు అని గుణసుందరిని ఆశీర్వదించి ఆ కిరాత దంపతులు ఎలుగుబంటిని తీసుకుని బయలుదేరారు. పార్వతీ పరమేశ్వరులు ఆ ఎలుగుబంటిని ఆడించుకుంటూ కోటలో ప్రవేశించారు. ఎలుగుబంటి చేత ఎన్నెన్నో వింత ప్రదర్శనలు చేయించారు. దివ్య జ్ఞానం గల ఆ ఎలుగుబంటి అభినయించి జోస్యం చెప్పనారంభించింది. మహేంద్రమణి పలికే ఉపాయం కూడా అది చెప్పగలదని వదంతి వ్యాపించింది. ఈ సంగతి చెవిని బడగానే మంత్రి సేనాపతులు వెంటనే వచ్చి ఎలుగుబంటిని కిరాత దంపతులను రాజుగారు వద్దకు తీసుకువెళ్లారు. మణిని పట్టుకువచ్చి ఎదుట పెట్టే వరకు ఎలుగుబంటి అభినయించింది. అది ఏమిటి అని అడిగితే, ఈ రాజును ఏ కూతురు నిజంగా ప్రేమిస్తున్నదో ఆమె తన మగనితో సహా ముమ్మారు ప్రదక్షిణం చేసినట్టయితే మహేంద్రమణి పలుకుతుంది అని కిరాత దంపతులు ఎలుగుబంటి అభినయానికి అర్థం చెప్పారు. ఒకరేమిటి, ఇద్దరం ఉన్నాము అంటూ రూపాహేమలు తమ తమ భర్తలను వెంట పెట్టుకుని మడి కట్టుకుని వచ్చి మణి చుట్టూ ముమ్మారు ప్రదక్షిణలు చేశారు. వారు ఎంతసేపు తిరిగినా మణి పలకలేదు. ఏమో అనుకున్నాము, నిజంగానే ఏ రాయో చేత పట్టుక వచ్చి మా పరువు కూడా తీసివేశారు వీళ్ళు అని రూపా హేమలు తమ భర్తలను ఆడిపోసి వాళ్లపైన మెటికలు విరిచారు. మహారాజు మళ్ళీ నిస్పృహలో పడ్డాడు. ఎలుగుబంటి మళ్ళీ అభినయించింది. అదేమిటి అని అడిగితే, బోరు బోరుమంటూ ఊరి చివరున నీ చిన్న కూతురు ఉన్నది. ఆమె వచ్చి ప్రదక్షిణలు చేస్తే మణి తప్పక పలుకుతుంది అంటూ కిరాత దంపతులు అర్థం చెప్పారు. వెంటనే మంత్రి మేనాదేవి వెళ్ళి గూడెంలో ఉన్న గుణసుందరిని వెంట పెట్టుకు వచ్చారు. కోటలోకి వచ్చి రావటంతోటే గుణసుందరి తండ్రి మీద పడి గూడుగూడున ఏడ్చింది. చిట్టి తల్లి, నీకు నేనెంత అన్యాయం చేసినప్పటికీ నీకు నా మీద అభిమానం కొంచెమైనా తగ్గలేదు. ఇదే నాకు 10,000 మహారాజు గుణసుందరిని చేరదీసుకుని అక్కున అదుముకున్నాడు. అక్కడ సమావేశమైన ప్రజలందరూ ఏమవుతుందో చూద్దామనే ఆత్రంతో గుణసుందరిని ముందు మణి చుట్టూ ప్రదక్షిణం చెయ్యమని వేగిర పెట్టారు. ఆమె అందుకు సిద్ధపడేసరికి, చిట్టి తల్లి, నీవు నీ పతితో కలిసి ప్రదక్షిణం చెయ్యాలి అన్నది పార్వతీదేవి. నా భర్త దురదృష్టవశాత్తు ఎలుగుబంటిగా మారిపోయారు.
మీరెవరో పుణ్యాత్ముల్లాగా కనపడుతున్నారు. దయ ఉంచి నా భర్త శాప విమోచన మార్గం సెలవియ్యండి అంటూ గుణసుందరి దేవిని ప్రార్థించింది. అయ్యో, ఏమిటి ఈ దైవాధీనం, పాపం ఎలుగుబంటి అయిపోయాడా అని అందరూ ఆశ్చర్యపడ్డారు. అప్పుడు పార్వతి, అసలు ఈ మణిని సంపాదించుకు వచ్చింది ఎవరో నిజం చెప్పినట్లయితే నీ భర్తకు యథారూపం వచ్చేస్తుంది, ఇదిగో చూడు అంటూ ఎలుగుబంటికి చెంగోలు అందించింది. ఆ చెంగోలు తీసుకుని ఎలుగుబంటి హరమతిని కాలమతిని బాది విడిచిపెట్టింది. చెంగోలు దెబ్బలు పడలేక వాళ్ళు, బాబోయ్ క్షమించండి, మణిని సాధించింది దైవాధీనమే అని నిజం చెప్పివేసి క్షమించమంటూ ఎలుగుబంటి కాళ్ల మీద పడ్డారు. ఆ చెంగోలు తీసుకుని పార్వతి రూపాహేమలను కూడా అదిలించింది. వాళ్ళు నేరం ఒప్పుకుని, చెల్లాయి క్షమించవా అంటూ గుణసుందరి కాళ్ల మీద పడ్డారు. అప్పుడు కిరాత దంపతులు ఆనతితో ఎలుగుబంటి ఎప్పటి దైవాధీనంగా మారిపోయాడు. మహారాజు కిరాత దంపతులు ఫలానా అని గ్రహించి వారికి నమస్కరించాడు. గుణసుందరి దైవాధీనం కలిసి ప్రదక్షిణం చేసిన వెంటనే మహేంద్రమణి దగదగ మెరిసింది. రాజా, నిన్ను నిజంగా ప్రేమించేవారు ఎవరో మోసకత్తెలెవరో ఇప్పుడైనా తెలుసుకున్నావా అని పార్వతీదేవి రాజుని హెచ్చరించింది. గుణసుందరి మణిచేత తండ్రిని స్పృశించిన తక్షణమే మహారాజు వ్యాధి ఎక్కడిదక్కడనే మాయమై పూర్తి స్వస్థత చేకూరింది. అప్పుడాయన గుణసుందరిని దగ్గరకు తీసుకుని, తల్లి, నీ మహిమ తెలుసుకోలేకపోయాను. నీవు నీ భర్తే నన్ను ప్రేమించారు కనుక నా రాజ్యానికి మిమ్మల్నే పట్టాభిషిక్తుల్ని చేస్తాను అని చెబుతూ వెంటనే దైవాధీనానికి పట్టం కట్టాడు. అంతా సంతోషించారు. కానీ మహారాజు గుణసుందరిని చూచి, ఈ వృద్ధుణ్ణి నీ మెడకు కట్టి నేను నీకు చేసిన అన్యాయం మాత్రం ఇంకా మిగిలిపోయిందే అని విచారించాడు. అప్పుడు పార్వతీదేవి, ఓ రాజా, ఇంకా నీకు అహంకారం చావలేదు. చిట్టి తల్లికి పరమేశ్వరుడు అనుగ్రహించిన ఆ భర్త ఎవరో చూడు అంటూ దైవాధీనాన్ని ఇక నిజ రూపంలో బయల్పడమని శాసించింది. అప్పుడు దైవాధీనం భువనమోహన సౌందర్యంతో వీరసేన కుమారుడే వెలయగా అందరూ ఆశ్చర్యచరితులై ఆనందించారు.
పరమానందభరితుడై మహారాజు, నిజంగా మీరు దేవతలంటూ ఎరుక దంపతులకు ప్రణయమిల్లాడు. అంతా సంతోషంతో స్తోత్రం చెయ్యగా అందరినీ దీవిస్తూ శ్రీ పార్వతీ పరమేశ్వరులు అంతర్ధానమైనారు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.